నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి G+1 property ఒకటి సేల్కి వచ్చిందండి. ఎలివేషన్ చూడొచ్చు, చాలా బాగుంది, క్లాస్గా ఉందండి. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. రోడ్డు కూడా ఉందండి, రోడ్ ఫెసిలిటీ కూడా ఉంది, చూడొచ్చండి. 147 గజాలండి, వెస్ట్ ఫేసింగ్ అండి, 2bhk అండి ఇది. లోపల చూడొచ్చు, విత్ ఫాల్ సీలింగ్ అండి, మార్బుల్ ఫ్లోరింగ్. బెడ్రూమ్ చూడొచ్చు, లోపల బాత్రూమ్ అండి. చాలా క్లాస్గా ఉందండి, నీట్గా. టీవీ యూనిట్ అండి, హాల్ అండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, 2 బెడ్రూమ్ 2 బాత్రూమ్ అండి ఇది. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. చాలా స్పేషియస్గా ఉంది కిచెన్ ఏరియా కూడా, చాలా బాగుంది. ఇది వెనకాల బాల్కనీ అండి, బ్యాక్ సైడ్ చుట్టూ గ్రీనరీ అండి, చాలా బాగుంది లొకేషన్ అయితే. దీని ప్రైస్ వచ్చేసి 1,40,00,000 అండి. దీని ప్రైస్ వచ్చేసి 1,40,00,000. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే మా dream house associates ని సంప్రదించండి. అలాగే మా dream house అసోసియేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.